చంద్రబాబు అంటేనే విజనరీ నాయకుడు అని పేరు. ఒక ప్రాంతం అభివృద్ధి చెందితే భవిష్యత్తు తరాల వారికి ఎటువంటి ఉపయోగం ఉంటుందో ఆయనకి బాగా తెలుసు. ఆ దృష్టికోణంతోనే హైదరాబాద్ను హైటెక్ సిటీగా మార్చారు. ఎందరో IT విద్యార్థులకు ఉపాధి కల్పించారు. ఇక ఇప్పుడు బాబు ఫోకస్ మొత్తం విశాఖ వైపే ఉంది. విశాఖను కూడా నెంబర్ 1 ప్లేస్ కల్పించాలి అని వ్యూహాలు రచిస్తున్నారు. అందులో భాగంగానే ప్రస్తుతం సాగర నగరాన్ని డెవలప్ చేసే ప్రయత్నాలు ప్రారంభించారు. ఏపీలో గూగుల్ పెట్టుబడుల కోసం తీవ్ర ప్రయత్నం చేస్తున్నట్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వివరించారు. అయితే గూగుల్ విశాఖకు రావడానికి వెనుక IT మంత్రి lokesh కీలక పాత్ర ఉంది అని సీఎం వెల్లడించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గూగుల్ సంస్థను lokesh సంప్రదించారు అని గుర్తు చేశారు. నిరంతరం ఫాలోఅప్ చేయటం వలనే లక్ష్యాన్ని చేరుకున్నాము అని సీఎం తెలిపారు. ఇక ఏపీ బ్రాండ్ పునరుద్ధరణలోనే భారీ పెట్టుబడులు సాధించాము అని అన్నారు. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ దేశానికే తలమానికము అని సీఎం చంద్రబాబు వర్ణించారు. ఏఐ డేటా సెంటర్తో విద్య, వైద్యం, వ్యవసాయం సహా అనేక రంగాల్లో కీలక మార్పులు చోటు చేసుకుంటాయని వెల్లడించారు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు ఏపీ చరిత్రలోనే కాకుండా దేశ IT చరిత్రలోనే ఇదొక పెద్ద మలుపు కానుంది అని చంద్రబాబు వెల్లడించారు. హైదరాబాద్ దశ దిశ నాడు మైక్రోసాఫ్ట్తో మారింది అని, అదేవిధంగా నేడు ఏపీలో కూడా గూగుల్ డేటా సెంటర్ ఆ పాత్ర పోషిస్తుంది అని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఇటువంటి సంస్థల రాకతో కలిగే మేలును ప్రజలకు వివరించాలి అని నేతలకు సూచించారు. ఇక సామాన్యులకు సైతం డేటా సెంటర్ ప్రయోజనాలేంటో తెలిసేలా అవగాహన కల్పించాలి అని సూచించారు. రాష్ట్రానికి వచ్చిన ఈ భారీ పెట్టుబడి తనకు ఎంతో సంతృప్తిని ఇచ్చింది అని సీఎం సంతోషం వ్యక్తం చేశారు. 30 ఏళ్ల క్రితం ఐటీని ప్రోత్సహించినప్పుడు ఆనాడు సమాజంలో ఆ రంగంపై ఇంత అవగాహన, చర్చ, పోటీ లేదు. కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగానికి ఉన్న అవకాశాలు నాడు ఊహించని ప్రణాళికలు అమలు చేశాము. దీనికోసం అనేక విమర్శలు కూడా ఎదుర్కొన్నాను. నాడు ముఖ్యమంత్రులు కంపెనీల కోసం విదేశాలకు వెళ్లి పెట్టుబడులు ఆకర్షించిన సందర్భాలే లేవు. అయితే విదేశాల్లో తిరిగి దావోస్ పెట్టుబడుల సదస్సులకు వెళ్లి మరీ పరిశ్రమలు తెచ్చేందుకు ప్రయత్నాలు చేశాము అని చంద్రబాబు తెలిపారు. అనేక ప్రయత్నాలతోనే హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ సహా అనేక కంపెనీలను తెచ్చి ఐటీకి పునాది వేశాము అని, ఆనాడు మైక్రోసాఫ్ట్ రాకతో హైదరాబాద్ ముఖ చిత్రాన్ని మార్చేసింది అని అన్నారు. ఇక అనేక కంపెనీలు రావడానికి నాడు మైక్రోసాఫ్ట్ కారణమైంది. నేడు విశాఖకు వస్తున్న గూగుల్ ఏఐ డేటా సెంటర్ పెట్టుబడి కూడా అంతే ప్రభావాన్ని చూపుతుంది అని అన్నారు. విశాఖను IT హబ్గా చేసేందుకు మనం చేస్తున్న ప్రయత్నాల్లో ఇదొక పెద్ద ముందడుగు అని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆనందం వ్యక్తం చేశారు.